జాతిపిత మహాత్మా గాంధీ, మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు అధ్యక్షతన స్థానిక కాంగ్రెస్ కార్యాలయంలో గాంధీకి చిత్రపటానికి పూలమాలలు వేసిన అనంతరం పాదయాత్రగా స్థానిక గాంధీ మైదానం, గాంధీ వచ్చి కూర్చున్న ప్రదేశమైనటువంటి గాంధీ మైదానం వద్ద ఉన్న విగ్రహాలకు పూలమాలలు వేసి మోదీ నిరంకుశ ప్రభుత్వంపై అలుపెరగని పోరాటం చేస్తున్న రాహుల్ గాంధీకి సపోర్టుగా ఒక విజ్ఞాపన పత్రాన్ని గాంధీ విగ్రహానికి అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజనాల రామ్మోహన్ రావు మాట్లాడుతూ బ్రిటిష్ వారు అవలంబించిన పద్ధతులు, వారి సాంప్రదాయాలు ఉట్టిపడేలా మోదీ ప్రవర్తించడం ఆయన నిరంకుశ పాలనకు నిదర్శనమని ఆయనపై ధ్వజమెత్తారు. రాహుల్ గాంధీ అవలంబిస్తున్న శాంతి, ప్రేమ, ఐక్యత, అభిమానం, ప్రేమానురాగాలు తెలియజేయడానికి మోదీ నిరంకుశ పాలనపై వినతిపత్రం గాంధీ విగ్రహం వద్ద ఉంచడం జరిగిందని అన్నారు. అనంతరం ఇద్దరు నాయకుల జన్మదినం సందర్భంగా స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమాల్లో వివిధ అనుబంధ సంఘాలు నాయకులు పాల్గొన్నారు. Doctor Satyanarayana, Rambha Kishore, Sai Murali, Sevadal senior Subbarao, Dasari Ramprasad, block 1 Congress నాయకులు చక్కా గుప్తా, బ్లాక్ 2 కాంగ్రెస్ అధ్యక్షులు లంకా రామ్మోహన్ రావు, గౌడ రంగబాబు, కుప్ప వెంకటేశ్వరరావు, సాదే బాబు ప్రసాద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారికి, జాతిపిత మహాత్మా గాంధీ గారికి. పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు మరి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్న విషయాల మీద మరి అలా బీజేపీ అనే ఒక మతతత్వ పార్టీ మరి అలా దేశంలో ఆ రోజున బ్రిటిష్ వాళ్ళు విభజించు పాలించు విధానానికి ఏ విధంగా నాంది పలికారో అంటే విధంగా వ్యవహరిస్తున్న తీరుకి నిరసనగా మరి అలా రాహుల్ గాంధీ గారు ఆయన ఒకటే చెప్పారు, శాంతి, ఐక్యత, ప్రేమ, అభిమానాలతో మనం ఉండాలి అనే దాని మీద ఇవాళ జాతిపిత మహాత్మా గాంధీ గారికి విజ్ఞాపనా పత్రాన్ని ఇచ్చి మెమోరాండం ఇచ్చి మేము అందరం కూడా ఇవాళ నిరసన తెలియజేస్తూ మరి ఇప్పటికైనా మరి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ చూస్తుంటే విభజన విధానానికి బీజేపీ నాంది పలికి భారతదేశాన్ని చిన్నాభిన్నం చేసే ఆలోచనలో ఉందనేది చాలా ప్రమాదంలో పొంచి ఉందనిపిస్తుంది. పిసిసి అధ్యక్షుడు వైఎస్ షర్మిలారెడ్డి గారు పిలుపు మేరకు మేమందరం కూడా శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ జాతిపిత మహాత్మా గాంధీ గారికి, అదేవిధంగా మరి మాజీ ప్రధాని అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాం.